హిందువులు అత్యంత పవిత్రంగా భగవంతుని పూజకు ఉపయోగించే కొబ్బరికాయ సంస్కృతిలో ఒక భాగం. కొబ్బరికాయను టెంకాయ అని, నారికేలమని వివిధ పేర్లతో పిలుస్తారు. భగవంతుని పూజలైనా ఇంట్లో శుభకార్యాలైనా కొబ్బరికాయ లేనిదే పూర్తి కానేరవు. దేవుడు ముందు కొట్టిన కొబ్బరికాయ కుల్లితే జీవితంలో ఏం జరుగుతుంది? కొబ్బరికాయ, నారికేలం, టెంకాయ అని పిలుచుకునే పేరు ఏదైనా హిందూ సంస్కృతిలో దీనికో ప్రముఖ స్థానముంది. శుభకార్యాలు ప్రారంభించాలన్నా పూజ చేసినా కొబ్బరికాయ కొడుతుంటారు. సినిమా షూటింగులకు కూడా కొబ్బరికాయ కొట్టడంతో మొదలై గుమ్మడికాయ కొట్టడంతో ముగుస్తాయి. పండగ రోజు కొబ్బరికాయ, పుష్పం, ఫలం వీటిలో ఏదో ఒకటి భగవంతునికి సమర్పిస్తే స్వీకరిస్తా అని భగవంతుడు చెప్పారు. అది ఎలా ఉన్నా పర్వాలేదు, భక్తితో సమర్పించడమే ముఖ్యమని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకే కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు జరగడం అనేది కేవలం అపోహ మాత్రమే. బాధపడాల్సిన పనేం లేదు. దిష్టిపోయిందని భావించొచ్చు. ఇప్పటికీ మీ మనసు కుదుట పడకపోతే కుళ్ళిన కొబ్బరికాయను పక్కన పెట్టి కాళ్ళు చేతులు కడిగేసుకుని తిరిగి పూజ చేయాలి. దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించి కొబ్బరికాయ కొడితే అది సమంగా పగిలితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందని అర్థం. కొబ్బరికాయలో పువ్వు వస్తే శుభసూచకం. అదే కొత్తగా పెళ్ళైన దంపతులకైతే త్వరలోనే సంతానం సిద్ధిస్తుందని భావించొచ్చు.